This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని చెర్లపల్లిలో ఉన్నాము. దాచేపల్లి పబ్లికేషన్స్ గ్రూప్ చైర్మన్ వినోద్ గారిని కలవబోతున్నాము. V Media News రూపొందించిన అద్భుతమైన దేశభక్తి దేవతామూర్తుల క్యాలెండర్ను ఆవిష్కరించారు. భారతదేశ వ్యాప్తంగా ఎట్లా అద్భుతమైన సేవలు అందిస్తున్నారో విద్యారంగంలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Dachepalli Vinod Kumar, the managing director of the Dachepalli Publishers Limited. మేము ఇన్ని రోజులు సౌత్ ఇండియా బిజినెస్ చాలా చేశాము. దాంతోపాటు ఇప్పుడు నార్త్ ఇండియాకి మా పిల్లలు కూడా వచ్చారు కాబట్టి నార్త్ మొత్తం Kashmir to Kanyakumari, Gujarat to West Bengal complete cover చేసి అన్ని జాగాల చౌక ధరకు ఎడ్యుకేషన్ సర్వీస్ చేయడానికి మేము పబ్లికేషన్ చాలా కృషితోటి అభివృద్ధి చేయాలని చెప్పి మా లక్ష్యం పెట్టుకున్నాము. ఈ ఐపీఓ పైసలు కూడా దాని గురించే మేము ఖర్చు పెట్టుకుంటున్నాం. ఇండియాలో విద్యారంగంలో మేము టాప్ ఫైవ్లో వస్తాము. ఇక ముందర ఇంకా ఎక్స్పాన్షన్ అయిన తర్వాత ఇండియా మొత్తం అయిన తర్వాత వన్ టూ త్రీలో రావచ్చు. కాబట్టి మా వంతు కృషి చేస్తున్నాము. ఇప్పటికే ఆల్రెడీ అరవై డెబ్బై కొత్త మేనేజర్లను నార్త్ ఇండియాలో రిక్రూట్ చేశాము. మార్కెటింగ్ జరుగుతుంది, మంచి ఆర్డర్స్ వస్తున్నాయి. మా అంత సర్వీస్ చేసేటోళ్ళు ఇండియా మొత్తంలో ఎవరు కూడా లేరు. కాబట్టి మా సర్వీస్ అన్ని స్కూల్స్ యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి మేము చాలా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి సౌత్ ఇండియానే టాప్ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండే, ఇదే లెవెల్గా నార్త్ ఇండియాను కూడా డెవలప్ చేయాలని చెప్పి మా కృషి. ఈ పాతిక సంవత్సరాలు గత సంవత్సరాలు మొత్తం సౌత్ ఇండియా డెవలప్ అయింది మా ద్వారా అనుకోండి, మా కో పబ్లిషర్ ద్వారా అనుకోండి. ఇప్పుడు నార్త్ ఇండియా కూడా ఇదే లెవెల్గా మేము డెవలప్ చేస్తాము, తప్పకుండా చేస్తాము. అప్పుడు ఇండియాలో ఇండియా వరల్డ్లో నంబర్ వన్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిపోతుంది. వరల్డ్లో ఫైనాన్షియల్ కూడా నంబర్ వన్ అవుతుంది. మన మోడీ గారి కల కూడా ఏదైతే ఫైవ్ త్రిలియన్స్ ఉందో వెరీ సూన్ మనం అది రీచ్ కాకపోతున్నాం. మేము లార్జ్ స్కేల్లో డిసైడ్ చేస్తాం కాబట్టి చాలా నూక్ అండ్ కార్నర్ చిన్న స్కూళ్ళు కూడా క్యాప్చర్ చేస్తాం కాబట్టి లార్జ్ స్కేల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ట్వంటీ పర్సెంట్ కాస్టింగ్ తగ్గుతుంది. దానివల్ల మా కాస్ట్ ప్రైస్లో ఎంఆర్పీలో కూడా తగ్గుతుంది. కాబట్టి స్కూళ్ళకు చాలా బెనిఫిషియల్ ఉంటుంది. మేము పర్సనల్గా మేమే ఇన్వెస్టిగేషన్ చేస్తాం కాబట్టి మా కాస్ట్ కటింగ్ అక్కడ కూడా కలిసి వస్తుంది. మేనేజర్లు వాళ్ళందరూ పెట్టినా అని మేమే డైరెక్ట్ చూసుకుంటాం, మేము మా పిల్లలే చూసుకుంటాము. టోటల్ నూట పది మేనేజర్లు ఉన్నారు. నూట పదిది మంచి వేర్ అండ్ టేర్ అంతా కూడా మేమే పట్టించుకుంటాం కాబట్టి వేరే అడిషనల్ కాస్ట్ ఏం జరగదు, తగలదు. కాబట్టి ప్రాఫిట్స్ బాగానే వస్తుంది. మేము కాస్ట్ ధర తక్కువకే మనం చౌక ధరకే బుక్స్ సప్లై చేయగలం. ఇండియాలో ఫోర్త్ కంపెనీ మన పబ్లిక్ ఇష్యూ, సౌత్ ఇండియాలో ఫస్ట్ కంపెనీ పబ్లిక్ ఇష్యూ రావడంతో మా కంపెనీ చరిత్ర నూట ఇరవై సంవత్సరాలు ఉంది కాబట్టి దాని గుడ్ will తోటి నైన్టీన్ నైన్టీ ఎయిట్లోనే నా కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్. అక్కడ ఉన్న లాభాలన్నీ చూసి ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది కాబట్టి చూసిన తర్వాత పబ్లిక్ అందరు కూడా మంచి రిటర్న్స్ వస్తాయని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చేశారు. మా vision within two to two and half years మేము మెయిన్ బోర్డుకి వెళ్ళిపోతాము. మెయిన్ బోర్డు పోయేటప్పటికి అప్పటికి మా సుమారుగా ఐదు వందల ప్లస్ కోట్ల టర్న్ ఓవర్కి వస్తుంది. అప్పటి వరకు మేము వేరే వేరే ప్రోడక్ట్స్ కూడా లాంచ్ చేసి ఆ లాంచ్ అయిన టర్న్ ఓవర్స్ కూడా ఇందులోనే చూపిస్తాము. ఇప్పుడు రీసెంట్గా ఇంకొక టూ ఏకర్స్ కొనబోతున్నాము. అది కూడా ఒక లక్ష స్క్వేర్ ఫీట్లు కట్టి కూడా అక్కడ పిల్లలకు కావాల్సిన డ్రెస్సులు, నోట్బుక్స్, షూస్, కిట్స్ మొత్తం తయారు చేసి ఆడికెళ్ళి సింగిల్ పాయింట్గా సప్లై చేయాలని మేము డిసైడ్ చేసాము. అది ఇప్పుడు ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ మా చెర్లపల్లికి చేస్తున్నాము. లార్జ్ స్కేల్గా అక్కడ స్టార్ట్ చేస్తాము విత్ ఇన్ టూ ఇయర్స్లో. దేవతల ఆశీర్వచనంతో ముందుకు పోతాము. మన భారతదేశ రక్షణ మన మిలిటరీ మేనే చేస్తారు కాబట్టి వాళ్ళు హాయిగా వాళ్ళు వాళ్ళ ఆశీర్వచనము వీళ్ళ ప్రొటెక్షన్ తోటి మన వ్యాపారం సంతోషంగా చేసుకోగలుగుతున్నాం. మేము చాలా చాలా రుణపడి ఉన్నాం వాళ్ళకు, దేవతలకు కూడా రుణపడే ఉంటాం. ఎందుకంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకున్నాయి కాబట్టి కాబట్టి మేము మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. We have a strong military in our country. ప్రస్తుతానికి సౌత్ ఇండియాలో అయితే స్ట్రాంగ్ ఎడ్యుకేషన్ పిల్లలు మనకు ప్రపంచం మొత్తంలో సీఈఓగా, ఎండీగా అన్ని ప్రపంచంలో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నారో అదే విధంగా మనం నార్త్ ఇండియాకు కూడా ఇదే రకంగా చదువు గిట్ట చాలా చౌక ధరలో చదివిస్తే వాళ్ళు కూడా ఇంకా బాగా అభివృద్ధి చెందుతారు. చాలా మటుకు ఇప్పటికే ఆల్రెడీ బీహార్కి వెళ్ళి, యూపీకి వెళ్ళి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు చాలామంది దేశంలో జరుగుతున్నారు. అదే కాకుండా ఐఐటీస్ కానీ ఇంకా వేరే ఇతర రంగాలలో కూడా చదువుకుంటే వాళ్ళకు చాలా అభివృద్ధి జరుగుతారు. అప్పుడు మన ఇండియా టాప్ త్రీ కాదు టాప్ వన్లోకి వచ్చేస్తుందని నా అంచనా విత్ ఇన్ టెన్ ఇయర్స్లో. చాలా సంతోషంగా ఉంటే మా దగ్గర చదువుకొని వెళ్ళిన పిల్లలు ఎన్నో కంపెనీలకు ఎండీగా కానీ చైర్మన్గా కానీ రూల్ చేస్తున్నారు. ఇండియన్ రూల్ చేసేది డాక్టర్స్ కానీ అమెరికాలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్ మన కరీంనగర్కి ఉంటారు కాబట్టి మన డాక్టర్లు అక్కడ రూల్ చేస్తున్నారు. ఇంజనీర్లు ఇప్పుడు మనోళ్ళే రూల్ చేస్తున్నారు. చాలామంది పెద్ద పెద్ద పోస్టులో ఉండి ఇండియాని ప్రపంచంలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలు అనుకుని ఇతర కంపెనీలు కానీ మంచిగా వాళ్ళు రన్ చేస్తున్నారు, ఉద్యోగాలు కూడా ఇస్తున్నారు. పేరెంట్స్ దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు టైం లేదు, అన్ని సింగిల్ బాక్స్తో వాళ్ళకి దొరికితే చౌక ధరకే ఇస్తాం ఇవన్నీ కూడా. కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. స్కూల్లో డైరెక్ట్ స్టూడెంట్కి ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి అన్ని విధాలుగా మేము కాస్ట్ మాత్రం చాలా తగ్గిస్తాం. ఎందుకంటే మాకు లార్జ్ స్కేల్ బిజినెస్ వస్తుంది కాబట్టి ఒక్కొక్క బుక్ ఒక్కొక్క షాప్లో కొనే బదులు మా దగ్గర కిట్ కొనుక్కుంటారు కాబట్టి సుమారు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే తక్కువ ధర ఉంటుంది. క్వాలిటీ అయితే మేము డే వన్ నుంచి మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, అదే క్వాలిటీ ఫర్దర్ కూడా మెయింటైన్ చేస్తాము. కాబట్టి ఏమైనా సర్వీసెస్ ఉన్నాయని మేము ఇమీడియట్గా టేకప్ చేస్తాం అనమాట. వాళ్ళకి సర్వీసెస్ ఇవ్వగలుగుతాం తప్పకుండా సంతోషంగా. ఇంకా పది సంవత్సరాల్లో మా ఐదో తరం వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళు ఇంకా ముంగల ఎనభై ఏళ్ళు తీసుకెళ్తారు మా కంపెనీ. అప్పుడు రెండు వందల సంవత్సరాలు జరుగుతుంది మొత్తం. ఒక మాకు కూడా మా కంపెనీ కూడా టాప్ వన్లో ఇండియాలో ఉండి ఐడెంటిఫికేషన్లో డబ్బు సంపాదించడం కాదు, పేరు సంపాదించడంలో మాకు చాలా ఇంపార్టెంట్. ఆ పేరు గురించి మేము కృషి చేస్తాము. ఆ పేరు గురించి మా మన్మన్లకు కూడా అదే నేర్పిస్తాము, అదే విధంగా సర్వీస్ చేయమని చెప్తాము. అది చాలా సంతోషకరంగా ఉంటుంది.
నా పేరు దాచేపల్లి రిషికేష్, నేను director of Dachepalli private limited. ఆనందం అయితే ఉన్నది. ప్రోడక్ట్ మా ఇప్పుడు మా దగ్గర ఉన్న షేర్ హోల్డర్స్కి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మేము ఈ మాకు కావాల్సిన బిజినెస్ మేము చాలా హైక్ చేస్తాము. చేసినాక వాళ్ళకు మంచి డివిడెంట్తో మేము బయట ఇస్తాము. చాలా బాగుంది. వాళ్ళందరూ మా కంపెనీ మీద సపోర్ట్ చేసి నమ్మకంతో మాకు ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళకు న్యాయం కూర్చుతందుకే మేము డివిడెంట్లు కూడా మంచిగా ఇస్తాం. ఇది మా పూర్వీకులు వాళ్ళ ఆశీర్వచనం మా కంపెనీకి.
మా ఐదో తరం వాళ్ళు కూడా మాకు లైన్లోనే వచ్చి మాకు మా కంపెనీని అభివృద్ధి చేస్తారు.
నా పేరు హరీష్ దాచేపల్లి, నేను director operations Dachepalli Publishers Limited. ఈ ఐపీఓ తర్వాత మా రెస్పాన్సిబిలిటీ ఇంకా పెరిగింది. ఇప్పటిదాకా మేము ఒక పదివేల స్కూల్లోకి మన ప్రోడక్ట్ సప్లై ఉంది. ఇంకా ముందు ముందు ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల స్కూల్ ఇండియా వైడ్ ప్లాన్ చేస్తున్నాము. ఇంతకుముందు ఓన్లీ టెక్స్ట్ బుక్ చేసేవాళ్ళము, ఇప్పుడు నోట్ బుక్, స్టేషనరీ, ఇంకా యూనిఫామ్ కూడా న్యూ ప్రోడక్ట్స్ లాంచ్ చేస్తున్నాం మేము. ఇంకా మేము కూడా మా దగ్గర కంప్లీట్ ఎడ్టెక్ వర్టికల్ ఉంది. అన్ని సాఫ్ట్వేర్స్ కానీ, స్కూల్ రిలేటెడ్ కానీ, ఎడ్యుకేషన్ రిలేటెడ్ టెక్నాలజీ అంతా ఇన్ హౌసే తయారు చేస్తాము. అవి కూడా A I tools, A I integration, reports in A I, అవన్నీ బేసిక్ ఏఐ స్కూల్కి అవసరం పడే అంత ఏఐ వాడుకొని మా టెక్నాలజీ కూడా మేము అప్గ్రేడ్ చేసి అది కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. మనం ఎవరైతే మా టెక్స్ట్ బుక్ కొంటారో వాళ్ళకి టెక్నాలజీ ఫ్రీగా స్కూల్స్కి సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు కరెంట్ మేము ఒక పదమూడు రాష్ట్రాల్లో ఇండియాలో ఉన్నాము. ఇంకా going forward all the twenty eight states, eight union territories next three years ప్లాన్లో ఉన్నది. మాకు గొప్పగా కంటే ఇది మాకు రెస్పాన్సిబిలిటీ లాగా మేము ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే చాలా ఇయర్స్ స్కూల్స్ కానీ మా కస్టమర్స్ కానీ వాళ్ళ బ్లెస్సింగ్స్తో మేము గ్రో అయ్యుకుంటూ వచ్చాము. గోయింగ్ ఫార్వర్డ్ ఈ రెస్పాన్సిబిలిటీ మేము కంటిన్యూ చేస్తాం.
నా పేరు అభినవ్ దాచేపల్లి, డైరెక్టర్, దాచేపల్లి పబ్లిషర్స్. మేము ఈ లెగసీలో భాగమైనందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇట్లాంటి అదృష్టం ఎవరికి రాదు. అదే విధంగా మేము కూడా ముందు తీసుకెళ్లాలని చెప్పి మేము అనుకుంటాం. టెక్నాలజీ పరంగా, అప్లికేషన్స్ పరంగా, ఏఐ పరంగా, ఇంకా ఇవన్నిటి పరంగా డిజిటల్ కంటెంట్స్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ ఇంప్రూవ్మెంట్స్ చేయాలనుకుంటున్నాము, చేస్తున్నాము. ప్లస్ అదే కాకుండా మార్కెటింగ్ పరంగా మొత్తం ఆల్ ఇండియా ఎక్స్పాన్షన్స్ ప్లానింగ్ చేస్తున్నాము. ఆల్రెడీ ఫోర్టీన్ స్టేట్స్లో వెళ్ళాము. ఇంకా ముందు కూడా మార్కెటింగ్ టీం పెంచుకుంటా డే టు డే వర్క్స్ చేసుకుంటా అన్నీ ముందుకు వెళ్ళిపోవడమే అనేటిదే పాయింట్, అంతే. ఈరోజు ఏం చేస్తున్నాము అనేటిదే ఇంపార్టెంట్ లాగా ముందుకు వెళ్తాం, అంతే. దాని నుంచి ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటా ఈరోజు ఏం వర్క్ చేయాలి అనేటిది ఇంపార్టెంట్. ఆ విధంగా ప్లాన్ చేస్తాం.